హలో అండి, గుడ్ ఈవినింగ్. ఇది వచ్చేసి నిన్న ఈవినింగ్ కోకోనట్ వాటర్ కోసం వెళ్ళాం కదా. ఇంకా మేమిద్దరం అయితే తాగిన తర్వాత ఇంకో 1 లీటర్ బాటిల్ అయితే తీసుకొచ్చుకున్నాము. ఎప్పుడైనా అంతే, వెళ్ళి అక్కడ ఒకటి తాగేసి తీసుకొచ్చుకుంటాము. తర్వాత ఇక్కడ ఫ్లవర్స్ కూడా తీసుకున్నా, చాలా ఫ్రెష్గా అనిపించినాయి కదా, చాలా బాగున్నాయి ఫ్లవర్స్. అలాగే ఇంకా వెజిటేబుల్స్, ఇంకా మనం రెగ్యులర్గా తీసుకుంటాం కదా ఇంటి దగ్గర. సో ఇంకా వెజిటేబుల్స్ కూడా తీసుకున్నాను. అన్ని వెజిటేబుల్స్, చిక్కుడుకాయ అయితే భలే ఉంది, సన్నగా ఫ్రెష్గా ఉంది, మంచిగా అనిపించింది. చిక్కుడుకాయ తీసుకున్నాను. ఈరోజు అదే వండాను కదా, ముందు ముందు చూస్తూ ఉండండి. అక్కడ మొత్తం ఇంకా వెజిటేబుల్స్ ఫ్రెష్గా ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి ఆంటీ దగ్గర ఆనియన్, మ్యాంగోస్ తీసుకున్న. ఈ ఆంటీ దగ్గర కూడా బాగుంటాయి. అల్లం వెల్లుల్లిపాయ చాలా బాగుంటుంది. ఇంకా పల్లికాయ, కందగడ్డ అన్నీ పెడుతుంది తను, చాలా బాగుంటాయి. చూడండి, మీరు డిమార్ట్ లైన్లో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ ఆంటీ దగ్గర తీసేసుకోండి, చాలా బాగా ఇస్తుంది. ఆనియన్ అయితే నాకు 100కి 3 కేజెస్ ఇచ్చింది, ఇంకా కొంచెం ఎక్కువగానే వేసింది. ఇక్కడైతే ఇంకా మ్యాంగోస్ కూడా తీసుకున్నాను, 150 కేజీ అంట. బాగున్నాయి, స్వీట్గా ఉన్నాయి, కాకపోతే 3 వచ్చినాయి. ఓకే, మళ్ళీ ఇక్కడ ఇంకైతే బిస్కెట్స్, రేవంత్కి బిస్కెట్స్ కోసం అని చెప్పేసి స్మార్ట్కి వచ్చాము. స్మార్ట్లో అయితే ఇంకొక 2-3 ఐటమ్స్ అయితే బిస్కెట్స్ తీసుకున్నాము. ఇంకా చిల్లీ చిప్స్ అయితే ఇక మా వారు కంపల్సరీ రోహిత్ కోసం అని చెప్పేసి చిప్స్ తీసుకో చిప్స్ తీసుకో అంటూ ఉంటారు. ఇంకా చిప్స్ అయితే తీసేసుకున్నారు. ఇక్కడ ఇంకా స్మార్ట్లో అయితే బిల్లింగ్ చేసేసినాం. ఇక్కడ చూడండి పనసకాయ అంట, మరి అదంతా అమ్ముతారా తెలీదు, ఎట్లా అమ్ముతారో తెలీదు. అందులో అయితే పెట్టినారు వాళ్ళు పనసకాయ. మరి నేను అడిగాను ఇది ఎట్లా అమ్ముతారు ఏంటి అంటే, ఏమో మేడం తెలియదు అని అన్నారు వాళ్ళు కూడా. సో ఇంకా ఇక్కడైతే మా సార్ ఇంకా ఏం ఫ్రూట్స్ ఉన్నాయి అవి ఇవన్నీ చూస్తున్నారు. బిల్లింగ్ కౌంటర్ దగ్గరికి అయితే వచ్చేసినాము. ఇక్కడైతే బొమ్మలు కనపడ్డాయి నాకు. 99 రూపీస్ అంట డాల్స్, చాలా బాగున్నాయి. తీసుకోవాలనిపించింది, కానీ ఎందుకు మనం తీసుకుంటే వేస్ట్ కదా. మా కోడలి పాపకు తీసుకుంటే బాగానే ఉంటుంది, కానీ ఒక్క 1 సెకండ్లోనే పీకి పాకం పెట్టేస్తుంది మా కోడలి పిల్ల, అస్సలు ఉంచదు బొమ్మలని. సో ఇంకొంచెం పెద్దగా అయినాక కొనిస్తే బెటర్ అని చెప్పేసి అన్నారు మా వారు. ఇప్పుడైతే ఇంకా తీసుకోలేదు, కానీ చాలా బాగుంది క్యూట్గా, 99 రూపీసే అంట. సో ఇంకా బయటకు వచ్చినాకైతే షాపింగ్ అయితే అయిపోయింది. వెజిటేబుల్స్, బిస్కెట్స్, ఫ్లవర్స్, ఇంకా కోకోనట్ వాటర్, ఫ్రూట్స్ అన్నీ అయితే తీసేసుకున్నాం. ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. సో ఇట్లా ఈవినింగ్ మా సార్ వచ్చిన తర్వాత వెళ్ళి తెచ్చుకుంటున్నాము అప్పుడప్పుడు, ఎందుకంటే వెళ్ళి నడుచుకుంటూ వెళ్ళి మొత్తం బాగా లగేజ్ అయిపోతుంది.
హలో అండి, నేను మార్కెట్కి వెళ్ళొచ్చాను కదా. అయ్యో మామిడి మ్యాంగోస్ తీసుకొచ్చుకున్నా. స్మెల్ అయితే స్వీట్గా భలే వస్తున్నాయి అసలు. ఇక చూడాలి. 150 కేజీ అంట, 3 వచ్చినాయి. 150, 50 50 50, ఘోరం అసలు. నెక్స్ట్ అయితే ఇంకా పువ్వులు తీసుకొచ్చుకున్నా దేవుడి కోసం అని చెప్పేసి.
నెక్స్ట్ ఆనియన్స్ 3 kg onion తీసుకొచ్చుకున్నా. Next సొరకాయ చిన్నగా బాగుంది కదా, సొరకాయ బాగుంది, చిన్నగా లేత ఉంది, 10 రూపీసే. నాకు తెలిసిన అతను కాబట్టి 10 రూపీస్కే ఇచ్చిండు, లేకపోతే వేరే వాళ్ళు అయితే 15, 20, 25 ఇస్తారు. నేను రెగ్యులర్గా వెళ్తా కదా ఆయన దగ్గరికి, ఆయన అన్నీ తగ్గించే ఇస్తాడు పాపం. ఇంకో కరివేపాకు కూడా ఫ్రీ వేసిండు. రేవంత్ని గుర్తుపడతాడు అతను, అందుకే అట్లా కొంచెం ఫ్రీ అన్నీ నేను కూడా బార్గెనింగ్ చేయను, అతను కూడా మంచిగా ఇస్తాడు. గంగవాయల కూర తీసుకున్నాను. నెక్స్ట్ కొత్తిమీర, చిక్కుడుకాయ బాగుంది, చిన్నగా లేతగా బాగుంది. నెక్స్ట్ బీరకాయలు, మన లోకల్ బీరకాయలు కాబట్టి చిన్న చిన్నగా బాగున్నాయి లేతగా బీరకాయలు. నెక్స్ట్ కోకోనట్ వాటర్, ఇవి మాత్రం డైలీ కంపల్సరీ. నెక్స్ట్ దోసకాయ, దోసకాయ తినక చాలా రోజులైంది, అందుకే దోసకాయ తీసుకొచ్చుకున్నా. నెక్స్ట్ వంకాయలు, మసాలా వంకాయ కోసం అని చిన్న చిన్నవి తీసుకున్నా, బాగా అనిపించినాయి, మంచిగా అనిపించినాయి ఫ్రెష్గా. అతని దగ్గర చాలా బాగుంటాయి, నేను వీడియో పెడతా చూడండి అతనిది. చాలా బాగా ఇస్తాడు కూరగాయలు కూడా. మీరు ఈ డీమార్ట్ లైన్లో ఎవరైనా వెళ్ళిన వాళ్ళు ఉంటే మాత్రం అతని దగ్గర తీసుకోండి, చాలా బాగా ఇస్తాడు వంకాయలు. ఇక్కడ నేను ఉల్లిగడ్డ తీసుకున్నాను కదా, తన వీడియో చూశారు కదా మీరు ముందు, తను కూడా బాగా ఇస్తుంది ఉల్లిగడ్డ. ఆమె దగ్గర ఇంకా కందగడ్డ, పల్లికాయ, అల్లము, వెల్లుల్లి అన్నీ కూడా చాలా బాగుంటాయి తన పెద్దమ్మ దగ్గర, మంచిగా ఉంటాయి, తీసుకోండి. అమ్మ కూడా చాలా బాగా చూపిస్తుంది. ఇప్పుడు ఇవి 3 kgs కంటే కొంచెం ఎక్కువే ఉన్నాయి, మంచిగా జోకుతుంది తను కూడా. అల్లం వెల్లుల్లి కూడా చాలా బాగుంటుంది ఆ ఆంటీ దగ్గర, తీసుకోండి. ఎవరైనా ఈ డీమార్ట్ లైన్లో నుండి వెళ్ళే వాళ్ళైనా, అక్కడ సైడ్ ఉండే వాళ్ళైనా ఎవరైనా కూడా కూరగాయలు, ఈ పక్కన ఆనియన్ అమ్మే ఆంటీ కూడా ఇద్దరు పక్క పక్కనే ఉంటారు, మంచిగా పర్చేస్ అయితే చేసుకోవచ్చు వాళ్ళ దగ్గర. నేనైతే గ్యారంటీ ఇస్తాను, ఎందుకంటే చాలా బాగుంటాయి. ఇప్పుడు ఈ ఆనియన్ కూడా చాలా మంచిగా ఉంటాయి, ఒక్కటి కూడా పాడవడం అట్లా ఏమి ఉండదు, చాలా బాగుంటాయి. సో నేను తెచ్చుకున్న కూరగాయలు అయితే ఇవి, కోకోనట్ వాటరు, మ్యాంగోస్ అంతే. ఇంకా మళ్ళీ ఒక 2 డేస్ అయిన తర్వాత మళ్ళీ వెళ్ళాల్సిందే, ఇవన్నీ అయిపోతాయి కదా, ఒక 2-3 డేస్లో మళ్ళీ వెళ్ళాల్సిందే.
ఏంది మమ్మీ బెడ్రూమ్లో కూర్చొని కట్ చేస్తున్నావు?
బయట మస్తు వేడిగా ఉంది అసలు, పిచ్చి వేడిగా ఉంది. ఇక ఇట్లా ఏసీ వేసుకొని కూర్చున్నా. ఇక వంట చేయాలి. వంట దగ్గర ఎట్లా చేయాలో ఏమో, ఈ వేడికి ఫుల్ వేడింది బయట.
అవునా, ఇల్లు వేడిందంట అమ్మగారు చెప్తుండు.
వేడిగా ఉంది కదా నాన్న, బయట వేడిగా ఉంది కదా, బయట వేడిగా ఉందా? అవునా, అమ్మో. రేవంత్ అడుగు,
రేవంత్ తమ్మగా ఉందా? వేడిగా ఉందా? వేడిగా ఉందా?
వేడిగా ఉంది కదా.
బయట వేడిగా ఉందా? వేడిగా ఉంది బయట.
చిక్కుడుకాయ కర్రీ చేస్తున్నా, తింటావా రేవంత్? చిక్కుడుకాయ కర్రీ చేస్తున్నా, తింటావా? చిక్కుడుకాయ తింటావా
తింటాడు.
రేవంత్? ఇంట్లో నుంచి కదులుతలేడు రేవంత్, మొత్తం ఏసీ రూమ్లోనే ఉంటుండే. ఇక బయటికి తీసుకపోతే ఎట్లయితుందంటే ఒక ఫీవర్ వచ్చినట్టు అయిపోయి మొత్తం ఇట్లా ముఖం అంతా వాలిపోయి రెడ్గా అయిపోతున్నాడు, మేకప్ వేసినట్టు రెడ్గా అయిపోతున్నాడు. ఆ వేడికి తీసుకపోతే నిన్న కొద్దిసేపు తీసుకెళ్దాము, నైట్ అన్నం తినేటప్పుడు మొత్తం రెడ్గా అయిపోయి ఫుల్ ఇది మొత్తం కాలిపోయింది, జ్వరం వచ్చినట్టు. ఇప్పుడు మంచిగా ఉన్నాడు చూడు రేవంత్. బాయ్ రేవంత్, బాయ్.
ఏం చేస్తున్నావు మమ్మీ?
ఏం చేస్తున్నావు, ఏం చేస్తున్నావు నువ్వు? ఎప్పుడు చెప్పకుండా చేయకుండా ఏం చేస్తున్నావు మమ్మీ అని కెమెరా పెడతావేమరా?
నువ్వే బాగుంటుంది.
ఇగో డాడీ కట్ చేస్తుండు.
ఇది కదా
కట్ చేయకుండా డాడీ చిక్కుడుకాయ కట్ చేస్తుండ, అయితే ఇక తీసేస్తున్నా.
ఇది కరెక్ట్ కడిగేద్దాం మంచిగా నీట్గా. ఇది కట్ అవుతుంది.
Breaking news.
మంచిగా కట్ చేసి రేవంత్ చూడు పక్కన కూర్చొని వాళ్ళ డాడీకి సపోర్ట్ చేస్తుండు. డాడీ కట్ చేయ, కట్ చేయను, నవ్వుతుంది.
నేనంతా వచ్చేసింది.
తిన్నా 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 తిన్నా.
తీరా తీరా. అబ్బా రేవంత్ ఎందుకు కొడుతుండు? కొట్టదు కొట్టదు. కింద పడు. అబ్బా కింద పడు, కింద పడు. అబ్బా ఓ రేవంత్ కొట్టిండు, రేవంత్ కొట్టిండు, రేవంత్ కొట్టిండు. డాడీ ఆర్చిపోయిందా? ఏ డాడీ ఏడి?
చిన్న
ఆచిపోలే. అయ్యో నేను పడుతున్నా, నేను పడుతున్నా, నేను పడుతున్నా, నేను round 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 round. అబ్బా! తినలేదా? తినకపోతే మళ్ళీ ఇంకో round. Okay, round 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 round.
ఏ నువ్వు అట్లా క్రికెట్ అంటే ఎట్లనే వాడు నవ్వుతాడా?
తిన్నావా? మళ్ళీ బుక్క పెట్టుకో, మళ్ళీ రౌండ్ రౌండ్, మళ్ళీ రౌండ్ రౌండ్.
22 9 8 9 3.
అమ్మో వెరీ గుడ్, ఆపడుతుండు నానా. Round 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 round. నేను మీ మణికంఠ ఛానల్లో రాధికక్కయ్య వాళ్ళ దంపతులిద్దరికీ పెళ్లి రోజు శుభాకాంక్షలు. ఇలాంటి పెళ్లి రోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా రాధికక్కయ్య. Thank you, thank you so much.